ఒక్కొక్కసారి అండి విధిరాతను తప్పించుకోలేము అనేది నిజమవుతుంది. మనం ఎంత కష్టపడ్డా, ఎంత ఆశించినా ప్రతిఫలం దొరకనప్పుడు జీవితాంతం కష్టపడ్డా, జీవితాంతం బాధలు పడ్డా అన్నీ వృధానే అనిపిస్తాయి. అలాంటివి జీవితంలో రాకూడదనే కోరుకోవాలి. వస్తే మాత్రం భరించలేనివి. ఇలాంటి ప్రతి విషయము మనము జీవితం అంటే కొద్దిగా సంతోషము ఉంటుంది, తర్వాత కొద్దిగా కష్టము ఉంటుంది. ఈ రెండు భరించుకొని బయట పడినప్పుడే మనకు కావలసినంత సంతృప్తి కలుగుతుంది. అలాంటి సంతృప్తి కూడా కలగలేదనుకోండి, మనం ఏం చేసినా వేస్టే. ఏమి మనం ఆ దేవుడు మనలో ఉన్న పాపాలు, మనలో ఉన్న జీవితము, మనలో ఉన్న ఆవేశము ఇవన్నీ ఆ దేవుడు పెట్టినవి కాదండి. దేవుడు రాసిన రాత. చక్కగా ఉండండి, చక్కగా బ్రతకండి అనే చెప్తాడే కానీ ఇంకా వేరేది ఒక్కటే చెప్పడండి. ఇవన్నీ మనకొక సృష్టిని ఇచ్చినప్పుడు దేవుడు ఆ సృష్టిని మనం కాపాడుకోవడమే మానవ ధర్మం.